హలో అండి, నమస్తే. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. అది మీకు చూపించాలనుకున్నాను నేను చేసే పద్ధతి.
గుత్తి వంకాయ ఎలా కట్ చేసుకుంటామో తెలుసు కదండి. నాలుగు పీసెస్ రావాలి ఒక్క వంకాయలో. ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ ముందే కట్ చేసి పెట్టుకున్నాను నేను.
కట్ చేసిన వంకాయని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి, ఎందుకంటే నల్లగా కాకుండా ఉంటాయి వంకాయలు. నేను సాల్ట్ వాటర్లో వేసుకుంటాను. తర్వాత ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, లవంగ, ఇలాచి, చెక్క, అల్లం, ఎల్లిపాయలు అంటే చిన్న ముక్క తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను.
కొంతమంది పల్లీలు, నువ్వులు, జీడిపప్పు ఇవన్నీ కూడా వేయించి పేస్ట్ చేసి వేస్తారండి. మీకు నచ్చితే మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నేనైతే అవన్నీ ఏం వేయట్లేదండి, ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నాను చాలా ఈజీగా. ఇవన్నీ మిక్సీ పడతాను ఇప్పుడు.
ఇలా కచ్చపచ్చగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా చేయట్లేదు. నేను చేసే పద్ధతి మీకు చూపిస్తున్నానండి, ఈజీగా ఉంటుంది.
ఒక కడాయి తీసుకున్నాను, దాంట్లో రెండు గంటలు ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది మసాలా కర్రీస్కి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకున్నాను. ఈ కొంచెం వేగిన తర్వాత దాంట్లో ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేస్తున్నాను.
వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ పచ్చి వాసన అనేది పోవాలండి, స్మెల్. ఇది ఇలా మగ్గుతూ ఉంటుంది కదండి. ఇప్పుడు నేను అంతవరకు వేరే ప్రాసెస్ చేసుకుంటాను. పక్కన స్టవ్ మీద పెట్టేస్తాను దీన్ని. ఒక కళాయి పెట్టుకున్నానండి, దాంట్లో ఒక గంట ఆయిల్ వేసాను. ఇప్పుడు ఈ వంకాయలు అనేవి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, తొందరగా మగ్గుతుంది.
ఇలా సాల్ట్ వేయడం వల్ల ముక్క కూడా చప్పగా ఉండకుండా ఉంటుందండి. మనం సాల్ట్ వేయకుంటే చప్ప చప్పగా ఉంటుంది, తినబుద్ధి కాదండి పీసు.
మీకు ఇన్ని కళాయిలు ఎందుకు అనుకుంటే అదే కళాయిలో ఫస్ట్ ఇందాక జీలకర్ర ఆవాలు వేసాం కదండి, దాంట్లోనే ఇవి వేసి వేయించుకొని మసాలా కర్రీ మొత్తం వేసుకొని అట్లా చేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగనిద్దాం. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గుతుందండి.
మగ్గిన ఏమో మూత తీసి చూస్తాను.
మొత్తం వేగినాయి కదండి, ఇవి కలర్ చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో ఇందాక మిక్సీ పట్టింది కదండి, ఇవి మొత్తం వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోనే కొద్దిగా పసుపు వేస్తున్నానండి, పసుపు వేయలే కదా.
చాలా త్వరగా అయిపోతుందండి, ఎందుకంటే ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదండి టమాటా పేస్ట్, అందుకనే.
సాల్ట్ కూడా కొంచెమే వేసుకున్నాము వంకాయలో. ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం. చూసి వేసుకోండి తినేదాన్ని బట్టి. కారం కూడా కొద్దిగా వేస్తున్నానండి, ఎందుకంటే ఇందాక మా పచ్చిమిరపకాయలు వేసాం కదా, అందుకని. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. సారీ అండి, మా ఇంటి ముందు వర్క్ నడుస్తుంది, అందుకనే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని మీడియం సైజులో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడకనిద్దామండి. ఉడికిందేమో చూద్దాం. ఆయిల్ మొత్తం పైకి వచ్చింది కదా, ఉడికినట్టే. ఒకసారి కలుపుకొని కొద్దిగా మసాలా మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా.
ఇది మొత్తం ఒకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకుంటే అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి. లైక్ చేయట్లేదండి చాలామంది చూస్తున్నారు, కానీ ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.